Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు క్షణాల్లో ఇమ్యూనిటీని పెంచే స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో ఈ స్వీట్ని చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను చూపించబోయే స్వీట్ వచ్చి స్వీట్ potato తో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. సో sweet poteto అంటేనే స్వీట్గా ఉంటుంది. సో దీంతో స్వీట్ని ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుందో తప్పకుండా వీడియో చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడంతో పాటు చాలా టేస్టీగా అలాగే వెయిట్ లాస్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ ఇంట్లో కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ స్వీట్ potato తో స్వీట్ చేయడం కోసం ఇలాగ స్వీట్ పొటాటోస్ని తీసుకున్నాము. ఇవి కొన్ని అయితే ఇలా వైట్ కలర్లో ఉంటాయి, పైన లేయర్ అనేది, కొన్ని అయితే రెడ్ కలర్లో కూడా ఉంటాయి. ఏవైనా సరే తీసుకోవచ్చు. వేటితో స్వీట్ని ప్రిపేర్ చేసిన టేస్ట్ మాత్రం ఒకలాగే ఉంటుందండి. వీటిని అయితే నేను ఆల్రెడీ ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇలా ఒక ఫోర్ పీసెస్ని అయితే తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో వేసుకుని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించండి, సరిపోతుంది. సో నేనైతే వీటిని ఒకసారి కుక్కర్లో వేసేసి ఉడికించి తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తాను. ఇలా స్వీట్ పొటాటోని అయితే కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చే వరకు కూడా ఉడికించేసానండి. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఉన్న లేయర్ని అయితే తీసేసుకోవాలి. సో పీల్ని రిమూవ్ చేయడం అయితే చాలా ఈజీ. ఇవి ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి మనం పొటాటోస్ పైన పీల్ని ఎలా ఈజీగా రిమూవ్ చేసుకుంటామో ఉడికించిన వాటిని సేమ్ అలానే వీటిని కూడా పైన ఉన్న లేయర్ మొత్తం కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇలా వీడియోలో చూపించే విధంగా పైన ఉన్న లేయర్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ స్వీట్ పొటాటోస్ అయితే స్టార్టింగ్లోనే మనకి ఎక్కువగా కొన్ని అయితే మట్టితో ఉంటాయండి. సో మనం వీటిని ముందుగానే శుభ్రంగా కడిగి అప్పుడు ఉడికించుకోవాలి. నేనైతే ముందుగానే శుభ్రంగా కడిగేసాను, తర్వాత అయితే వీటిని ఉడికించడం జరిగింది. సో ఇలా అన్నింటినీ కూడా పైన ఉన్న పీల్ మొత్తాన్ని కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని కట్ చేసుకోవాలి. సో వీటిని కట్ చేసుకునేటప్పుడు ఇవి మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా మనం ఒక్కొక్క పీస్ని తినే విధంగా ఉండాలి. ఇలా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి అన్నింటినీ. అంటే ఒక్కొక్క పీస్ని ఫోర్ టు ఫైవ్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. సో ఈ దుంపలు అనేవి మనకి అన్నీ ఒకటే సైజులో ఉండవు కాబట్టి దానికి ఉన్న మందాన్ని బట్టి సైజ్ అనేది చూసుకుని కట్ చేసుకోండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. నేనైతే ఇలా పీసెస్ అన్నింటినీ కూడా కట్ చేసేసుకుని రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీంతో మనం చాలా ఈజీగా టేస్టీగా క్షణాల్లోనే ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచే స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము.
ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. నేనైతే బెల్లం పొడిని వేసుకున్నానండి, మీరు బెల్లం తురుమునైతే వేసుకోవచ్చు. సో ఏ కప్పుతో అయితే బెల్లం తురుముని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో బెల్లం వాటర్ రెండు కూడా ఈక్వల్గా ఉండాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ బెల్లం పూర్తిగా కరిగే వరకు కరిగించాలి. ఇలా రెండు నిమిషాలు అయ్యేసరికి ఇందులో ఉన్న బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, మనం బెల్లం తురుమైనా సరే సన్నగా తరిగి వేసుకున్నామంటే చాలా తొందరగా కరిగిపోతుంది. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి డెఫినెట్గా వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది స్వీటు. సో ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి అది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ పొటాటోని వేసేసుకోవాలి. సో ఇలా sweet poteto పీసెస్ అన్నింటినీ కూడా ఒకదానిపైన ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి ఉండే విధంగా వేసుకుంటే ఈ పాకం అనేది వీటికి బాగా పడుతుంది. సో పాకం పట్టడానికి ఒకసారి ఇలా ప్యాన్ని కదిపి అన్నింటినీ కూడా ఇలా పాకం ఇందులో ఉన్న పాకాన్ని తీసి వీటిపైన వేసేసుకుంటే చక్కగా దగ్గరగా ఇవన్నీ కూడా స్వీట్ బాగా పట్టి కుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా వేసుకోకపోయినా ఇవి కాస్తంత ఉడికిన తర్వాత స్పూన్తో కలపండి, అలా అయినా సరే సరిపోతుంది. నేనైతే ఒక రెండు నిమిషాల పాటు ఈ పాకాన్ని వేసేసుకుని బాగా ఉడికించాను. కాసేపటికైతే ఈ పాకం మొత్తం కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా దగ్గర పడిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడినప్పుడు ఇల్లంతా చాలా మంచి సువాసనతో వెంటనే ఈ స్వీట్ని తినాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా దీన్ని మొత్తాన్ని కూడా దగ్గర పడే వరకు మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sweet poteto sweet అయితే రెడీ అయిపోతుంది. సో ఈ పాకం ఇలాగ దగ్గరగా అయ్యే వరకు ఉడికించండి. మరీ క్రీమీ క్రీమీగా ఉండే విధంగా కాకుండా పాకం మొత్తం కూడా స్వీట్స్కి బాగా పట్టేయాలి. అంటే ఈ sweet poteto దుంపలకి బాగా పట్టే వరకు కలపాలి. సో ఇలా ఒక మరొక రెండు నిమిషాల పాటు కలిపేస్తే చక్కగా పిల్లలు కానీ హస్బెండ్ కానీ స్కూల్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం పోయినట్లుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి ఇలాంటి స్వీట్ చేసి ఒక ఫోర్ పీసెస్ ఇచ్చామంటే ఒక్క పీస్ కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే స్టవ్ పై నుంచి దించేసి దీన్ని వేడి వేడిగా ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత కానీ లేదంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే సర్వ్ చేసుకోండి. సో ఇది ఆ రోజు కాకపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే తీసుకోవచ్చండి. సో తీసుకునే ముందు మాత్రం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసుకోండి. ఈ దుంప అనేది పాడైపోకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచే స్వీట్. ఇవి మనకి నిల్వ చేసేదానికంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా తింటే మాత్రం ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అనేవి పోకుండా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు.